హైదరాబాద్లోని కేబుల్ బ్రిడ్జ్ దగ్గర street food వ్యాపారం చేస్తున్న కుమారి ఆంటీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. కుమారి ఫుడ్ స్టాల్ స్థలాన్ని మార్చాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. పాత స్థలంలోనే తన వ్యాపారాన్ని కుమారి కొనసాగించుకోవచ్చని సీఎం స్పష్టం చేశారు. ప్రజాపాలనలో సామాన్యులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని, త్వరలోనే కుమారి ఫుడ్ స్టాల్ను తాను సందర్శిస్తానని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తుంది. మీది మొత్తం 1000 రూపాయలు అయ్యింది, 2 లివర్లు ఎక్స్ట్రా అనే వీడియోతో kumari aunty ఫేమస్ అయ్యింది. మరోవైపు ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబర్ ఇంటర్వ్యూలతో కుమారి పేరు ఇటీవల రోజుల్లో మారుమోగిపోయింది. kumari aunty వద్ద ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుందనే టాక్తో ఫుడ్ లవర్స్ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఆమె స్టాళ్లకు పోటెత్తుతారు. హైదరాబాద్ మాత్రమే కాదు, ఇతర ప్రాంతాల నుంచి సైతం ఫుడ్ టేస్ట్ చేసేందుకు వచ్చారు. సెలబ్రిటీలు సైతం ఆసక్తి చూపారు. దీంతో ఆ ప్రాంతంలో క్రౌడ్ పెరిగిపోయి రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భారీ ట్రాఫిక్ జామ్ కారణంగా కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. రోడ్లపై భోజనం అమ్మడానికి వీల్లేదని తాజాగా ట్రాఫిక్ పోలీసులు స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. అంతేకాదు, మరో ప్రాంతానికి ఫుడ్ స్టాల్ మార్చాలని కుమారి ఆంటీని హెచ్చరించారు. ఆమె ఫుడ్ స్టాల్ను క్లోజ్ చేశారు కూడా. దీంతో ఆమె తన పొట్ట కొడుతున్నారని, తనకు అన్యాయం జరుగుతుందని, న్యాయం కావాలని కోరింది. ఈ విషయం కాస్త సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లడంతో వెంటనే స్పందించారు. కుమారి అదే ప్రాంతంలో ఫుడ్ స్టాల్ పెట్టుకునేందుకు అనుమతులు జారీ చేయాలని తెలంగాణ డీజీపీ ఎంఏయుడి అధికారులను ఆదేశించారు. అంతేకాదు, త్వరలోనే తాను కుమారి ఫుడ్ స్టాళ్లను సందర్శిస్తానని సీఎం స్పష్టం చేశారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.